Anakavolu గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకట్రాయలకుంట గుంటలు సుమారు తొమ్మిది ఎకరాల అరవై సెంట్ల విస్తీర్ణంలో ఉన్నాయి. వర్షాకాలంలో ఈ చెరువు నిండి జలాశయం సుమారు నలభై ఎకరాలకు పైగా పొలాలకు నీటిని అందజేస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు. గతంలో తెరుగు పథకాల్లో చెరువు పూడికపై చెట్లు తొలగించినప్పటికీ కొన్ని వ్యక్తులు భూమిని తమదని అడ్డుకున్నారు. స్థానికుల ఫిర్యాదు మేరకు తహసీల్దార్ సర్వే చేసి ఆ భూమి ప్రభుత్వం ఖచ్చితంగా ఉన్నదని నిర్ధారించారు.
ఆ మరిది రాయమంది.
మా జేఈ గారు ఈ మాదిరి మా పరిధి వరకు ఇది గుంట ఆయకట్టు.
ఎవరైతే వచ్చారో వాళ్ళని మీరు అడగలేదా, ఎందుకు వేస్తున్నారు, ఎందుకు లాడుతున్నారు గుంట అని?
చాలా మంది అడిగినారు.
మీరు అడగలేదా?
నేను కూడా ఆయన చంద్రయ్య చెప్పాను, ఈ మాదిరి ఆయన పొలం ఎంత ఉన్నదో ఆడవరకే చూసుకోమను, గుంటతో ఏం పని అని నేను అన్నాను.
అదండి, మీరు ఆయకట్టు ప్రెసిడెంట్ గా
న్యాయం అని ఎవరు చెప్తారు సార్? నా కన్యా న్యాయం అనేది కాదు. ఇప్పుడు నా నా పట్టా స్థలం ఆడ వరకు ఉన్నదో ఆడ వరకు అని ఆయన చెప్పారు.
ఆయన సర్వే చేయించాడా?
చెరువు చెరువు ఆయకట్టు మా పరిధి వరకు ఏడు వరకు ఉన్నది అని వాళ్ళు వచ్చిన
పొలం సర్వే పొలం సర్వే చేశారా?
ఎవరు
పొలం సర్వే చేశారా?
ఇప్పుడు మొన్న మాత్రం తీయలేదు. చూపిస్తారు, కాగితాలు చూపించారు, వీళ్ళందరికీ చూపించారు.
చెరువు చెరువు అయినా సర్వే చేయాలా, అతని పొలం అయినా సర్వే చేయాలా?
రెండు మూడు మాటలు చేశారు. నేను కూడా ఉన్నా, మేమందరం పోయినాము, అబ్జెక్షన్ చేయనాము, అటు వెళ్ళిపోయేది.
ఇప్పుడు కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చామన్నారు కదా జేఈ గారు, కాపీ ఏమైనా చూపించారా?
కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చినాడా లేదనేది
ఆర్డర్ కాపీ ఏమైనా చూపించారా అని
నేను చూడలేదు సార్. వీళ్ళందరికీ చూపిస్తున్నారు, నేను చూడలే. ఆ కాగితాలు కూడా నేను చూడలే, చూపిలే. చూపిస్తున్నారు అందరికీ.
ఒక ఆయకట్టు ప్రెసిడెంట్ గా మీరు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు రైతులంతా ఇక్కడ రైతులంతా నీళ్లు రావు అంటున్నారు.
రైతులంతా చేరి ఆయన పట్టా ఎంత వరకు ఉండదో ఆయనకి ఇచ్చేసి మా గుంట ఆయకట్టు ఎంత ఆడ వరకు మాకు ఇచ్చేయమని మేము చెప్తున్నాం.
అది ఎవరు చెప్పాలి?
అది అది ఫైనల్. ఆయనకి మాకు ఎప్పటి నుంచో చాలా రచ్చలు ఇదే, దీని గురించి ఇంకేం లే వ్యక్తిగతంగా. కాకపోతే ఈ ఈ
పెద్దమాల చెంచురామయ్య, నేను అనుకూల గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఇక్కడ మా గ్రామంలో చూస్తే రెండు వందల ఏడు సర్వే నెంబర్లు తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు. మీరు పేద పేద ప్రజలకు కడుపు కొట్టద్దు. ఆ శాపం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలుగుతుంది. ఇరిగేషన్ మరీ దౌర్జన్యంగా ప్రవర్తించడం, పేద రైతుల మీద తిరగబడి మాట్లాడడం. ఎస్ఐ గారు కూడా చెప్పేది ఏంటంటే, ఒక దళిత రైతు ఆపాడన్న ఉద్దేశంతో అతన్ని ఎంఆర్ఓ అతని మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వకపోయినా ఒట్టుకుండల శాఖ నాయుడు మాటిని అతను ఒంటరిగా పిలిపించి అతని ఎస్ఐ గారిని ఆ ఎస్ఐ గారు అతన్ని బెదిరించడం ఇది న్యాయం కాదు.
అతని పేరు పేరు
వివరం స్థానిక ఎస్ఐ గారు పెళ్లకూరు ఎస్ఐ గారు వివరం అనే రైతుని బెదిరించడం, ఎందుకంటే ఆ గుంట ఆక్రమిస్తున్నాడని, పేద ప్రజలకు నీళ్లు అందట్లేదని ఆక్రమిస్తున్నాడని ఆపిన దానికి కనీసం ఎంఆర్ఓ గుంటకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చి ఇది అతని పొలము, అతను ప్రవేశించుకుని ఏదో ఒక కంప్లైంట్ ఇవ్వాలి ఎస్ఐ గారికి. ఎటువంటి కంప్లైంట్ లేకపోయినా అతన్ని స్వయంగా స్టేషన్కి రమ్మని చెప్పని అతను భయపెట్టడం జరిగింది. అతను నాకు నా స్నేహితుడు ఆర్ఎన్బి రోడ్డు కూడా గుంటలో ఉందన్నారు. కాదు కాదండి, అది రెండు వందల ఇరవై ఆరులో ఉంది. నేను వస్తే మీకు స్వయంగా చూపిస్తాను. దయచేసి ఇంకనైనా మీరు స్పందించి
వాళ్ళకి చేత కాస్త నేర్పిస్తాను.
స్పందించి ఇంకనైనా సరే గుంట పూర్తిగా గుంట సర్వే మేము అడగట్లేదు.
అవును, వాళ్ళకి చేత కాలేదు.
అతని ల్యాండ్ ఎంత ఉంది, రెండు వందల రెండు ఆయనకి ఎంత ల్యాండ్ ఉంది, ఆయన ఆయన ల్యాండ్ సర్వే చేయించుకోమని చెప్పు. గుంటతో ఆయనకు అవసరం లేదు.